కోటి సంవత్సరాల క్రితం విశాలమైన అడవుల్లో ఓ తల్లి డైనోసార్ ప్రేమగా తన గుడ్లను మట్టిలో దాచిపెడుతుంది. వేడిని శరీరంతో కాపాడుతూ ఆ పిల్లల కోసం ఎదురుచూస్తుంది. కొన్ని వారాల తర్వాత గుడ్లలో చిన్న బీటలు పడతాయి. మృదువైన గూడు చప్పుళ్ళు. చిన్న డైనోసార్లు బయటకు వచ్చి తొలిసారి ప్రపంచాన్ని చూస్తాయి. అవి తల్లిని అనుసరిస్తూ పరుగులు తీయడం, ఆహారం వెతకడం నేర్చుకుంటాయి. కొందరు చెట్లను కొరికే గడ్డి తినేవాళ్లు, మరికొందరు వేటాడే క్రూరులు. కొండలు కంపించేలా గర్జనలు, అడవిని భయపెట్టేలా వాటి వేగం, భూమి వీరి రాజ్యం. కాని ప్రకృతికి మరో కథ ఉంది. ఓ రోజు ఆకాశం చీకటిగా మారుతుంది. అగ్నిగుండం భూమిమీద పతనమవుతుంది. భీకరమైన భూకంపాలు, ఎక్కడికక్కడ అగ్ని కెరటాలు, పొగల మేఘాలు. మహారాజులైన డైనోసార్లు క్రమంగా కనుమరుగవుతారు. అయితే వాటి అంతం నిజంగా అంతమా? పక్షుల రూపంలో వాటి రక్తం ఇంకా ప్రవహిస్తూనే ఉంది. ప్రతిసారి ఓ చిలుక లేదా కోడిని చూస్తే ఓడిపోయిన మహారాజుల జాడను గుర్తుంచుకో.